కమలాపురం నియోజకవర్గం తీవ్రమైనటువంటి కరువుతో అల్లాడుతున్నప్పటికీ, కమలాపురం నియోజకవర్గ రైతులు తీవ్ర అష్ట కష్టాలతో అప్పుల పాలై ఇబ్బంది పడుతున్నప్పటికీ, కమలాపురం నియోజకవర్గాన్ని కరువు ప్రాంతంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించకపోవడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. చాలా బాధపడుతున్నారు. అసలు రైతాంగం పట్ల ఏమాత్రం ఈ ప్రభుత్వానికి చిన్న చూపు ఉంది కనపడతా ఉంది. ఎందుకంటే ఈరోజు రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా గారు విడుదల చేసినటువంటి కరువు మండలాల జాబితాలో కమలాపురం నియోజకవర్గంలోని ఒక మండలం కూడా కనిపించలేదంటే కమలాపురం నియోజకవర్గం పట్ల ఈ పాలకులు కానీ ప్రభుత్వానికి కానీ ఏమాత్రం శ్రద్ధ ఉందో మనకు అర్థమవుతోంది. ఇదేంది కమల కడప జిల్లాలో పది మండలాలను కరువు ప్రాంతంగా ప్రకటించడం జరిగింది. మైదుకూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాలు యావత్ నీటిపారుదల సౌకర్యం నాలుగు మండలాలు కూడా కరువు ప్రాంతంగా ప్రకటించినప్పటికీ కమలాపురం నియోజకవర్గంలో ఒక మండలం కూడా ప్రకటించకపోవడం చూస్తుంటే కమలాపురం పట్ల పాలకులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, అందరికీ చిన్న చూపే కనపడుతుంది. కమలాపురం నియోజకవర్గంలో ఉండే వాళ్ళు రైతులు కాదా? కమలాపురం నియోజకవర్గంలో డెబ్బై శాతం పైగా రైతు రైతులు వర్షాధారం మీద ఆధారపడి పంటలు సాగు చేస్తూ ఉంటారు. అతివృష్టి అనావృష్టితో రైతాంగం పడేటటువంటి ఇబ్బందులు ఎంత కష్టపడుతున్నారో పాపం ప్రతి కుటుంబంలో రైతులు కన్నీళ్ళు పరిమితమవుతున్నారు. పెట్టిన పెట్టుబడులు చేతికి రాక, కనీసం పెట్టుబడి మీద పంట కూడా రాక పంటలు పొలాల్లో వదిలేసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంది. మరి ఈ పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి కమలాపురం నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకోవడానికి ఏమాత్రం ఈ యొక్క ప్రభుత్వం పనిచేయకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి మరొకసారి తెలియజేసుకుంటున్నాం, ఇప్పటికైనా కరువు మండల జాబితాను సవరించి కమలాపురం నియోజకవర్గాల్లోని ఆరు మండలాలను కరువు మండల జాబితాలో చేర్చడానికి ఇక్కడ పాలకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, తప్పనిసరిగా రైతుల క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మరలా కమలాపురం నియోజకవర్గంలోని ఆరు మండలాలను కరువు ప్రాంతంగా ప్రకటించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.